హాయ్ ఫ్రెండ్స్, మీలో ఎంతమంది వినాయక చవితికి పాలి కట్టుకుంటారా అనేది కమెంట్ చేయండి. కొంతమందికి ఆన్మా ఉంటుంది అంటారు, ఆన్మా కొంతమందికి ఉండదు అంటారు. మేము వినాయక చవితికి అయితే పాలి కట్టుకుంటాము. ఇదిగో ఇప్పుడు పైనుంచి తీయించాను అనమాట. ఇంకా ఇది శుభ్రంగా క్లీన్ చేయాలి కాబట్టి ముందే. ఇవ్వండి ఇంకా కర్పూరం అరటిపళ్ళు చూసారా, ఇవి కర్పూరం. మనకి ఎన్ని చక్కగా 4-5 రోజులైనా సరే బాగా నిలవ ఉంటాయి ఈ పళ్ళు అయితే. ఇలా చూపించమ్మా మంచిగా. మనం పెద్దవి పొడవి బాగా అమ్ముతారు ఇక్కడ హైదరాబాద్లో అయితే. అవి నేను తినడానికి కూడా ఇష్టపడనండి, అస్సలు నాకు ఇష్టం ఉండదు. నేను తెచ్చుకుంటే చక్కెరకేళి అరటిపళ్ళు తీసుకుంటాను. నచ్చితే మన ఊరు సైడ్ ఇది బాగా వెళ్ళినప్పుడు కంపల్సరీ తింటాను. లేదంటే ఇక్కడ ఎక్కువ శాతం కర్పూర అరటిపళ్ళు దొరుకుతాయండి. ఇవి ఎక్కడున్నా సరే ఇవే తెప్పించుకుంటాను అనమాట. నిల్వ ఉంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. పైన తొక్క ఇలా కలర్ వచ్చేసినట్టు ఉంటుంది కానీ లోపల పండు మాత్రం ఖరాబ్ కాదు. ఇదనమాట, అంత మంచిది, సూపర్గా ఉంటుంది. ఇంకోటి పాలీకి ఏంటంటే మనకి ముచ్చుకులు ఉండాలి కదా, ఇక్కడ ఇవ్వండి ఇవి ముచ్చుకులు ఉన్నాయి. యాపిల్ అయితే ఏరుకుని తెచ్చుకున్నాను ప్రొద్దుట అమ్ముతుంటే. ఒక్కొక్క యాపిల్ ఇది వచ్చేసి 10 రూపాయలు అనమాట. 50కి 6 వేసుకొని వచ్చాను నేను. అడిగాను అనమాట ఇంకోటి ఎక్స్ట్రా ఇమ్మని. ఇంకా బత్తాయికాయలకి అయితే ముచ్చుకులే లేవండి దీనికి. మన సైడ్ అయితే చక్కగా ఇంతంత బత్తాయికాయతోటి ముచ్చుకున్నది ఏ ప్రత్యేకించి పాలీకి కట్టుకోవడానికి అమ్ముతారనమాట. ఇక్కడ ముచ్చుకులు లేనివే ఉంటాయి. ఇంకా ఏం చేస్తానంటే వినాయకుడు పక్కన పెట్టేస్తాను నేను. శుభ్రంగా కడిగేసి వీటికి పసుపు కొంచెం బొట్లు అవి పెట్టేసి పక్కకి పెట్టేసి సర్దేస్తూ ఉంటాను. ఇంకా పాలికి కావాల్సింది ఏంటి, ఇగో 4 మూలల 4 కడతాను అన్నమాట. ఇవి జొన్న కండెలు, మొక్కజొన్న కండెలు. ఇవి ఫ్రూట్స్ అయితే ఇవి తెప్పించానండి. ఇంకా అరటిపళ్ళు కాకుండా ఇవి నేను బయటే ఉంచేస్తాను, ఫ్రిడ్జ్లో పెట్టాను కాబట్టి ఉన్నాయన్నీ ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను.